చేస్తారా? అంతే, ఎప్పుడు కట్టింది అది?
హెడ్ మాస్టర్ గారు సార్.
మీరు నిచ్చెన తెప్పించి ఎవడో మన పిల్లగాడిని ఎక్కించి ముందు నరికిచ్చి కాస్త కిరసాలు పోయండి. నువ్వు ఆ వెనకాల కింద పోయి నేను
సార్, ఒక్క నిమిషం, ఈ రూమ్.
ఓకేనా? దానికి సంబంధించిన ఈ యాక్టివిటీస్ అన్ని దాంట్లో మనం చేస్తాం.
ఈ రూమ్ అనుకుంటా సార్. అసలు ఆ యూనిట్లు అయితే అసలు
నువ్వు ఎక్కి ఎవరు నీకు పిల్లలు వర్షం వస్తే వర్షం నిండిపోయింది కదా, పిల్లలు ఉంటాను లేపాలిగా.
అర్థమైందా సార్?
ముప్పాళ్ళ మండలంలో ఇంత గ్రౌండ్ ఎవరికి లేదు సార్ స్కూల్.
కిటికీలన్నీ పోయాయి. రోడ్డు లెవెల్ ఉండాలి.
సార్, కట్టేదేం లేదు మీద.
పెట్టేస్తే ఒక రాయి.
దాని మీద
ఫోటోలు పంపిద్దాం జనపతి చైర్మన్ గారికి. అదే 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 రాకెట్.
సార్, అసలు బ్యాక్ సైడ్ నుంచి చూస్తే అది ఊరకట్ల లాగేస్తే పడిపోద్ది సార్.
నువ్వు నాకు ఒకటి ఫోటోలు తీసి పెట్టు కలెక్టర్కిను DO జనపతి చైర్మన్ గారికి.
ఒకప్పుడు మేము ఉన్నప్పుడు
కొంచెం నాలుగైదు రూములు కొంచెం షార్టేజ్, ల్యాబులు అన్నీ ఒకే చోట ఉన్నాయి. ఇక్కడ వొకేషనల్
ల్యాబ్లు ఉన్నాయా సార్? ఇంకా ల్యాబ్లు ఉన్నాయా ఇంకా?
అంటే జరుగుతున్నాయండి ప్రస్తుతానికి. అది science lab, PS lab, biological science lab, తర్వాత వొకేషనల్ ట్రేడ్స్ మూడు ఇచ్చారండి.
అదే కదా మనకి సైన్స్ ల్యాబ్ ఉంది.
ఎలక్ట్రానిక్స్, తర్వాత ఇంకా అన్నీ ఒకే రూములో సర్దుకున్నారు. అది కొంచెం ప్రాబ్లంగానే ఉంది సార్. రండి కూర్చోండి సార్.
90 మెంబర్స్ ఉన్నారు. ఈ మార్నింగ్ 8:30కే క్లాస్ స్టార్ట్ అవుతుంది కదా, ఇదేదో ఈ స్పెషల్ క్లాస్
8 to 5.
ఇది మరి వాళ్ళకి ఏం మరి మన గవర్నమెంట్ నుంచి ఇంతవరకు ఏం గ్రాంట్ రాలేదు, ఇక్కడ స్పాన్సర్స్ కూడా ఇవ్వట్లేదు. 8:30 నుంచి పిల్లలు ఫుడ్ మధ్యాహ్నం ఏదో మీల్స్ చెప్పేదాకా.
అలా అలా ఓకేనండి, thank you sir.
DO గారు చెప్పండి. Okay right sir, thank you. అంటే మీకు అవకాశం ఉంటే ఒకసారి విజిట్ చేయండి. ఆఫీసులు వదిలిపెట్టి రారు బయట.